అది ఒక భయంకరమైన సమయం. తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను గడగడలాడిస్తున్నాడు. వాడికి బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం ఉంది. అదేంటంటే, శివుడికి పుట్టిన కొడుకు చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ వాడికి మరణం ఉండకూడదు. కాని అప్పటికీ సతీదేవి వియోగంతో శివుడు ఘోర తపస్సులో ఉన్నాడు. ఆయన మళ్లీ పెళ్లి చేసుకోవడం అసంభవం అని అందరూ అనుకున్నారు. కాని లోకరక్షణ కోసం ఆ అసంభవం జరగాలి. శివయ్య కళ్ళు తెరవాలి, పెళ్లి చేసుకోవాలి. దేవతల కోరిక మేరకు మన్మధుడు వెళ్లి శివుడిమీద ప్రేమబాణం వేయడానికి ప్రయత్నించాడు. కాని ఫలితం, శివుడి మూడో కన్ను తెరుచుకుంది. మన్మధుడు బూడిదైపోయాడు. అప్పుడు పార్వతీదేవికి అర్థమైంది, అందంతో శివుడిని గెలవలేమని, కేవలం భక్తి మరియు త్యాగంతోనే ఆయన్ని పొందగలమని.
శివుడు భక్తులుంటే హరహర మహాదేవ్ అని కామెంట్ చెయ్యండి.
వెంటనే పార్వతీదేవి ఘోర తపస్సు మొదలుపెట్టింది. కొన్ని వేల ఏళ్లు గడిచాయి. అలా ఒకరోజు పార్వతీదేవి తపస్సులో ఉండగా అకస్మాత్తుగా అమ్మా, కాపాడు, కాపాడు అని ఆర్తనాదం వినిపించింది. పార్వతి కళ్ళు తెరిచి చూసింది. నదిలో ఒక చిన్న బాలుడిని ఒక పెద్ద మొసలి పట్టుకుని నీళ్లలోకి లాగుతోంది. ఆ పిల్లవాడిని చూడగానే పార్వతికి తల్లి ప్రేమ పొంగుకొచ్చింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ మొసల్ని వేడుకుంది. ఓ మొసలిరాజా, దయచేసి ఆ బాలుణ్ణి వదిలే, చిన్నపిల్లాడు, వాణ్ణి చంపకు. నేనెందుకు వదలాలి? నాకు బాగా ఆకలిగా ఉంది. నా నోటికందిన ఆహారాన్ని నేనెందుకు వదులుకోవాలి అని మొసలి అంటుంది. అప్పుడు పార్వతీదేవి, నీ ఆకలి తీరడానికి వేరే ఏదైనా ఆహారం నేనిస్తాను, కాని ఆ బాలుణ్ణి వదిలే. సరే, నువ్వు అంతలా అడుగుతున్నావు కాబట్టి ఒక షరతు. నువ్వు ఇన్ని వేల సంవత్సరాలుగా చేసిన తపస్సు ఫలితాన్ని మొత్తం నాకు దారపోస్తే ఈ పిల్లాడిని వదిలేస్తాను. నీ తపస్సు పోతుంది, నీకు శివుడు దక్కడు. ఒప్పుకుంటావా అని అడుగుతాడు. ఆ మాట వినగానే పార్వతీదేవి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నాకు శివుడు దక్కకపోయినా పర్లేదు, ఒక బాలుడి ప్రాణం నిలిస్తే చాలు అనుకుంది. వెంటనే తన తపస్సు ఫలాన్ని మొత్తం మొసలికి దారపోసింది. అంతే, మరుక్షణం అక్కడొక అద్భుతం జరిగింది. ఆ మొసలి మాయమైపోయింది. ఆ బాలుడు మాయమయ్యాడు. సాక్షాత్తు ఆ చంద్రశేఖరుడు శివయ్య పార్వతి ముందు ప్రత్యక్షమయ్యాడు. పార్వతీ, నీ తపస్సు గొప్పదే, కాని అంతకన్నా గొప్పది నీలోని జాలి, దయ. లోకరక్షణ కోసం సొంత కోరికను కూడా వదులుకున్న నీ త్యాగనిరతి నాకు నచ్చింది. ఈరోజు ఈ శుభఘడియలోనే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అంటారు. ఆ రోజు మాఘబహుళ చతుర్దశి, అర్ధరాత్రివేళ లింగోద్భవం జరిగిన సమయం. అదే రోజున శివపార్వతుల కళ్యాణం జరిగింది. శివుడు పార్వతీ ఏకమైన ఆ పవిత్రమైన రోజునే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఈ రోజున ఎవరైతే ఉపవాసముండి శివనామ స్మరణ చేస్తారో వారికి శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. వారి జీవితంలోని కష్టాలన్నీ ఆ నీలకంఠుడు మింగేస్తాడు. ఈ పెళ్లివల్లనే లోకరక్షకుడు కుమారస్వామి జన్మించాడు, తారకాసురుణ్ణి సంహరించాడు. అంటే శివరాత్రి కేవలం పండుగ మాత్రమే కాదు, అది లోకంలోని చెడును అంతం చేయడానికి వేసిన మొదటి అడుగు. అందుకే ఈరోజు జాగరణ చేస్తే మన పాపాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి.